ఓం ఆపన్న విషణ్ణ జీవగజేంద్ర ప్రాణశక్తి ప్రదాయకాయ నమః. ఓం భీకర సంసార మోహమకరీ దారుణదంష్ట్ర ఖండనాయ నమః. ఓం పరమప్రియ ప్రహ్లాద భక్త పరిత్రాణ పారీణాయ నమః. ఓం హిరణ్యకశిపు తమోగుణ నిశ్శేష నివారణాయ నమః. ఓం కృతతారకామండలాధిపతి ధ్రువభక్త పరిశోధకాయ నమః. ఓం దివ్యవైకుంఠ విష్ణుపదసిద్ధి ప్రబోధకాయ నమః. ఓం సుదర్శన చక్రవలయ పరిరక్షిత అంబరీష భక్తస్తుతి పాత్రాయ నమః. ఓం దుర్వాసగర్వ భంగచతురరచనాసూత్రాయ నమః. ఓం సత్వగుణశోభిత సుగ్రీవ ప్రియమైత్రి బంధకారణాయ నమః. ఓం భక్త హనుమత్ మహిమాన్విత రామనామ శక్తి పోషణాయ నమః. ఓం శరణాగత విభీషణ ప్రాణ విభూషణాయ నమః. ఓం దర్శనమాత్ర రావణమూఢహృదయ పరితోషణాయ నమః. ఓం అర్జున జ్ఞాన విజ్ఞాన ధన నిధానాయ నమః. ఓం గీతాశాస్త్ర యోగ సాధన విధానాయ నమః. ఓం ఆశ్రిత పాండవ సోదర రాజ్య ప్రదాతాయ నమః. ఓం ప్రోక్త విష్ణు సహస్రనామ భీష్మ భక్త హృన్నేత్రాయ నమః. ఓం దీనద్రౌపదీ మానధన శీఘ్ర సంరక్షకాయ నమః. ఓం అజ్ఞానభరిత కౌరవకుల కఠిన శిక్షకాయ నమః. ఓం నిత్య నిరంతర సత్య వాక్యవ్రతధారణాయ నమః. ఓం ప్రతియుగ సత్యధర్మ సంస్థాపన ధురీణాయ నమః. ఓం నిజభక్త శీఘ్రచతుర పరిరక్షణాతురాయ నమః.